అభివృద్ధి సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ అన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్థూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించి కలెక్టరేట్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుందని, రాష్ట్రంలోని రైతులను దేశానికి ఆదర్శంగా నిలిపేలా ప్రభుత్వం వినూత్నంగా రైతు నేస్తం అనే కార్యక్రమం చేపట్టిందని, ప్రభుత్వ పాఠశాలలను అమ్మ ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దేందుకు అమ్మ ఆదర్శ కమిటీలను ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. స్వయం సహాయక సంఘాలకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు పాఠశాలల విద్యార్థుల యూనిఫామ్ కుట్టించే పనులను వారికి అప్పగించామని, ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యం కల్పిస్తున్నామన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సమయంలో జిల్లా ప్రజలందరికీ శుభాభివందనాలు. ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలపై దృష్టి సారించి ఆరు గ్యారంటీలను అమలు చేసుకునేందుకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రభుత్వ అధికారులను ప్రతి పల్లెలకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించి సంక్షేమ పథకాలు అర్హులైన ప్రజల నుండి దరఖాస్తు సేకరించి మరియు మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ మరియు గృహజ్యోతి అమలు జరుగుతుంది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా సరికొత్త ప్రణాళికలు రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ వినూత్నంగా రైతు నేస్తం కార్యక్రమం చేపట్టి చేపట్టింది మరియు అందరికీ రైతు భరోసా నిధులు పంపి పంపిణీ చేయటం జరిగింది. జిల్లాలో రైతు సోదరులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు వానకాల వానాకాలంకి సంబంధించిన కావాల్సిన విత్తనాలు మరియు ఎరువుల ప్రణాళికలు రూపొందించడం జరిగింది. విత్తనాలు కొనుగోలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా కార్యక్రమాన్ని ప్రారంభించింది. జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శాల కమిటీను ఏర్పాటు చేసి పాఠశాలలు ప్రారంభమై ముందే మౌలిక వసతులను కల్పించుటకు మరియు బడి బాటా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. బడిలో చదివే పిల్లలను తల్లిలు భాగస్వామ్యంని పెంచడం ద్వారా విద్యార్థి నమోదు శాతం పెరుగుతుంది అని ప్రభుత్వం భావిస్తున్నది. పాఠశాలలు అవసరమైన పనులు అన్ని గ్రామంలో ఉన్న స్వయం సహాయక సంఘాలకి చే చేయుచున్నది. పిల్లలు యూనిఫామ్లు <clears throat> కూడా కుట్టించే పనులు వారికి అప్పగించడం జరిగింది. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘం మహిళలను ఆర్థిక చేయూతను అందించే కార్యక్రమాలు చేపడుతుంది.
జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల, జిల్లా వ్యాధి కళాశాల, హెల్త్ సెంటర్ మరియు బస్తీ దవాఖానా ద్వారా ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంను గాను వానం కాల అంటూ వ్యాధులు, సీజన్ వ్యాధులు రాకుండా ప్రణాళికలు తయారు చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, జిల్లా అదనపు కలెక్టర్లు Lenin Vatsal Toppo, M David, R D O L Alivelu, వివిధ శాఖల అధికారులు, పుర ప్రముఖులు, ప్రజలు, మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.